మీరందరూ బాగున్నారా? మరొక్కసారి మీ అందరితో కలిసి ఈ ఎపిసోడ్ ద్వారా మీ గృహాల్లోనికి రావడానికి దేవాది దేవుడు మనకిచ్చిన కృపావరముని బట్టి ఆయనకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీకు కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నరుడు ఆత్మ కలిగిన వాడు, ఆత్మకు మరణము లేదు. ఆత్మ ఎప్పుడూ సజీవమైనదే. జ్ఞాని అయిన సొలొమోనే ఇదే అధ్యాయములో 12వ అధ్యాయములో రాయబడిన మాట ఏమిటంటే, దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ దేవుని యొద్దకును, మంటి నుండి వచ్చిన శరీరము మంటికిని వెళ్ళవలసిందే. అందుకని ఆత్మ శాశ్వతమైంది. మరి ఆత్మ పరమునికి ఎక్కుతుందో లేదో ఎవరికి తెలుసు అని జ్ఞాని అయిన సొలొమోను ఒక ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు జవాబు లూకా సువార్తలో 16వ అధ్యాయములో యేసు ప్రభువు వివరణ ఇచ్చాడు. అక్కడ ఇశ్రాయేలు జనాంగముతో, ప్రజలతో ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఆ ఉపమానం ఏమిటంటే ఆత్మ సంబంధమైన ఉపమానం. ఆత్మ స్థితిగతులు ఎలాగుంటాయో, ఏ స్థితిలో ఉన్న ఆత్మ నిత్యత్వంలోనికి వెళతాదో, ఏ స్థితిలో ఉన్న ఆత్మ నిత్యాగ్నిలోనికి వెళుతుందో. ఎందుకంటే జ్ఞానయుక్తమైన ప్రతి గ్రంథము కూడా బోధించేది అదే. ఆత్మకు మరణము లేదు, అది నిత్యత్వంలోనైనా స్థిరముగా ఉండాలి, లేకపోతే నరకములోనైనా అగ్నిగుండములోనైనా స్థిరముగా ఉండవలసిందే. దానిని మానవుడు గ్రహించడానికి ఈ ఉపమానాన్ని యేసు ప్రభువుల వారు చెప్పారు. ఒక ధనవంతుడి గురించి, ఒక దరిద్రుడి గురించి. ధనవంతుడని వ్రాయబడింది, కానీ ధనవంతుని యొక్క పేరు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడలా.
దరిద్రుడని వ్రాయబడింది, కానీ ఆ వ్యక్తి పేరు రాయబడింది. అతను లాజరు అని అతనికి పేరు రాశాడు పరిశుద్ధ గ్రంథములో. ఈ ధనవంతుడు చాలా రిచ్గా జీవించిన వ్యక్తి. ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు ఎంత ఘనతగా జీవిస్తాడో అంత ఘనతను ఆశించిన వాడు. పరిశుద్ధ గ్రంథములో ఓదారంగు వస్త్రములకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ వస్త్రములు రాజులు ధరించగలిగిన వస్త్రములు. సన్ననారపు వస్త్రములకు కూడా ఒక గుర్తింపు ఉంది. ఈ ధనవంతుడు ఓదా రంగు బట్టలను, సన్ననారపు వస్త్రములను ధరించుకొని ప్రతి దినము కూడా బహుగా సుఖపడుతూ ఉన్నాడట. అంటే దినములో 24 గంటలుంటే 24 గంటలు కూడా సరిపోనంత సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. తనకు మనస్సుకు నచ్చిన దాన్ని భుజిస్తూ ఉన్నాడు. తన మనస్సుకు నచ్చిన దాన్ని ధరిస్తూ ఉన్నాడు. తాను తనను పోషించుకోవడానికి, అంటే సుఖించడానికి, తన ఘనత చాటుకోవడానికి తన జీవన క్రమాన్నంతా కూడా ఖర్చు పెడుతూ ఉన్నాడు. అందుకే ధనవంతుడి గురించి వ్రాయబడిన మాట ఏమిటాయి అంటే బహుగా సుఖపడుచుండువాడనే మాట అక్కడ వ్రాయబడింది. అంటే తనకి ఏదైతే దేహ విషయములో ఆనందాన్ని కలిగిస్తాదో అన్నిటినీ నట స్వేచ్ఛగా అనుభవిస్తున్నాడు ఈ ధనవంతుడు. మరొక వ్యక్తి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. అతను లాజరు అని పేరు రాయబడిందని ముందుగా చెప్పాను కదా. లాజరను ఒక దరిద్రుడుండెను. వాడి పరిస్థితి ఏమిటంటే వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టు ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను అనే మాట ఇక్కడ కనిపిస్తూ ఉంది. కేవలం ఇతని జీవనోపాధి ఏమిటంటే ఆ ధనవంతుడి యొక్క ఇంటి పెరట్లో పడి ఉన్నాడు. ఈ ధనవంతుడికి ఎక్కసమైనంత ఆహారము గనక క్రొవ్విన వాటిని బాగా తినేవాడు గనక ఈ భోజనపు బల్ల దగ్గర కూర్చున్నప్పుడు, ఈ క్రొవ్విన మాంసమును భుజించినప్పుడు ఆ క్రొవ్వు చేతులకి ఏమయ్యేది అంటే దళసరిగా అంటుకుని పోయి ఉండేది. ఎందుకంటే క్రొవ్వు నీళ్లతో కడిగితే తొందరగా పోయేది కాదు. సబ్బుతో కడిగినా చాలా శ్రమ పడాలి, అయినా జిడ్డు జిడ్డుగానే ఉంటుంది. అందుకని ఆ క్రొవ్వును పీల్చుకోవడానికి తన భోజనపు బల్ల దగ్గర ఉన్న రొట్టెను తీసుకుని ఆ చేతిని ఏం చేసేవాడా అంటే ఆ క్రొవ్వునంతా కూడా ఈ రొట్టె ముక్కకు ఆంచుకుని తీసేవాడు. అప్పుడు ఆ చేతనున్న క్రొవ్వంతా ఎక్కడికి వెళ్ళేదా అంటే ఈ రొట్టెని అంటు పెట్టుకుని ఉండేది. దానిని ఏం చేసేవాడా అంటే బయటకు విసిరివేసేవాడు. ఆ బయట ఎవరున్నారా అంటే లాజరు ఉన్నాడు. ఆ క్రొవ్విన వాటిని తినడానికి అక్కడ లాజరుతో పాటు కుక్కలు కూడా ఉన్నాయని వ్రాయబడింది. ఎందుకంటే లాజరు కురుపులతో ఉన్నాడు, కానీ కురుపులని కుక్కలు నాకుతూ ఉన్నాయని రాయబడింది. అయితే ఆ రొట్టె పడినప్పుడు ఆ రొట్టెను బట్టట లాజరు అమితముగా ఆనందించేవాడట. ఆ రొట్టెను చేతిలోనికి తీసుకుని దానిపై హద్ది ఉన్న ఆ క్రొవ్వును చూసుకుని దానిని విరుచుకుని తింటూ ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించేవాడట. అయ్యా, ఈ దీనుడిని నువ్వు కరుణించి ధనవంతునికి వెక్కసమైన దానిని విసిరివేస్తూ ఉంటే శ్రేష్టమైన ఆహారాన్ని నాకు ఇస్తున్నావా అని ధనవంతుణ్ణి బట్టి ఈ దరిద్రుడైన లాజరట దేవునికి ఎప్పుడూ కూడా స్తుతులు చెల్లిస్తూ ఉండేవాడట. ఎందుకంటే భక్తి తార్కాణములో దేవుడు ఇష్టపడే భక్తిని చేసేవాడు. కానీ తన శరీర స్థితిని బట్టి ఎప్పుడూ కూడా బాధపడేవాడు కాదు. ఆ ఇచ్చిన ఆయుష్ కాలం అంతా కూడా తన స్థితిని బట్టి ఈ జీవితం వ్యర్థమనుకోలే. కానీ దేవుడు పోషిస్తున్నాడని సంతోషపడుతూ దేవునితో నడిచేవాడు. దేవునితో నడిచే అంత సమయం ఎవరికి దొరికింది అంటే ఈ లాజరుకు దొరికింది. ధనవంతుడికైతే దేవునితో నడిచే అనుభవం లేకుండా ఆ స్వసుఖాల కోసమే ఆరాటపడే సమయాన్నంతా వ్యర్థము చేశాడు.
ఇద్దరికీ మరణము సంభవించింది. అక్కడ కనిపిస్తున్న మాట ఏమిటాయి అంటే, ఆ దరిద్రుడు 22వ వచనములో ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనుక్కోబడినట. అంటే ఈ దేహమును విడిచాడు. మరి అతను ధనవంతుడు కాదు, అతనికి ఎవరు ఉన్నట్లుగా కనిపించటం లేదు. ఆ దేహమును భూమి మీద ఎలా పాతి పెట్టబడ్డారో రాయబడలేదు. కానీ లాజరు యొక్క ఆత్మను కొనిపోబడటానికి దేవదూతలు వచ్చారు. ఆత్మను తీసుకుని వెళ్ళి అబ్రహాముకు అప్పగించారు. అబ్రహాము దానిని రొమ్మున ఆనుకున్నాడు. అందుకని ఆనుకొనుటకు కొనుపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయాడు. ధనవంతుడు కూడా పాతి పెట్టబడిననే మాట ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే బంధుగణముంది, ధనముంది, లోకములో స్నేహితులున్నారు. ఈ మరణించిన వ్యక్తిని చాలా ఘనముగా ఊరేగించి ఉంటారు, ఘనముగా సమాధి చేశారు, ఘనముగా జ్ఞాపకార్థ కూడికలు పెట్టారు. అంత మంచివాడు, ఇంత గొప్పవాడు అని కొనియాడారు. కానీ అతను ఉన్న స్థలాన్ని ఇక్కడ మనకు కనిపిస్తున్న మాట ఏమిటాయి అంటే, ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహాముని అతని రొమ్ముని ఆనుకుని ఉన్న లాజరును చూచి, లాజరు ఎక్కడ ఉన్నాడో చూశాడట. అబ్రహామును కూడా చూశాడు, కానీ దూరముగా ఉన్నాడనే మాట ఇక్కడ కనబడుతుంది. అబ్రహామును పిలుస్తూ ఉన్నాడు, తండ్రివైనా అబ్రహామా అంటున్నాడు. అంటే ఈ మాటను బట్టి ఈ ధనవంతుడు కూడా దేవుడు ఏర్పరచుకున్న వంశములో ఉన్నవాడే, యూదుడే. అబ్రహాముని తండ్రి అని పిలవగలగటానికి అర్హత ఉన్నవాడే. క్రొత్త నిబంధనలోనికి వచ్చిన తర్వాత అబ్రహాముని తండ్రి అని పిలిచేవారు ఎవరంటే విశ్వాసులు కూడా. కానీ పాత నిబంధనలో అబ్రహాముని తండ్రి అని పిలవగలిగిన వారు ఎవరంటే యూదులు, ఇశ్రాయేలు జనాంగం. అందుకని అబ్రహామును చూసి అబ్రహామును అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా అంటున్నాడు.
అంటే అతను కూడా నిజరక్షకుడు ఎవరో తెలుసు, ఎవరి ఆధీనములో ఉండాలో అని తెలుసు. కానీ లోక సంబంధమైన శరీరాశలతో ఉన్నాడు గనక అక్కడ మరిచాడు. కానీ ఇక్కడ అబ్రహామును జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి అని సంబోధిస్తూ ఉన్నాడు. నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపమని వేడుకుంటూ ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు అబ్రహాము 25వ వచనములో, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖమును అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవేమవుతున్నావంటే యాతన పడుచున్నావు. అందుకే లూకాసువార్తలోనే 6వ అధ్యాయాన్ని మనము చూస్తే అక్కడ వ్రాయబడిన మాటను కూడా మనము చదువుకుందాం. 6వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. బీదలు అంటే లాజరు గురించి వ్రాయబడినట్లు దరిద్రులని కాదు. బీదలు అంటే లోక సంబంధమైన వాటిని విడిచిన వారు, పర సంబంధమైన వాటి నిమిత్తమే ఆశపడేవారు. భూమి శాశ్వతము కాదు. మనము బ్రతికినంత కాలము సుఖముగాను సౌఖ్యముగాను జీవించడానికి దేవుడు ఏదైతే అనుగ్రహించాడో దానితో సంతోషించి తగ్గింపు స్వభావము కలిగి దేవుని కోసం ఎవరైతే బ్రతుకుతారో వారిని పరిశుద్ధ గ్రంథం అంటున్న మాట ఏమిటంటే, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. అందుకే లాజరు ధన్యుడయ్యాడు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్నాడు, అబ్రహాము రొమ్ము నానుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. వారి పితరులు ప్రవక్తలు అదే విధముగా చేసిరి. ఇది బీదలైన వారి గురించి. వారు భూమి మీద సర్వ సౌఖ్యాలు అనుభవించడానికి లేదు. దేవుని నిమిత్తము అవమానము పొందిన వారై, దేవుని నిమిత్తము నిందలు పొందిన వారై, హేళన చేయబడిన వారై, నీతి నిమిత్తము నిలవబడినప్పుడు బలహీనుల అనేక మంది చేత ఘనహీనపరచబడిన వారు, వారందరూ ఎక్కడ ఉంటారంటున్నాడు అంటే ఆ పరలోక రాజ్యములో ఉంటారు. అయితే ఇక్కడ ధనవంతుడి గురించి రాయబడుతున్న మాట ఏమిటంటే, ఇక్కడ చెబుతున్న మాట 24వ వచనాన్ని మనం చదివితే, అయ్యో ధనవంతులారా, మీరు కోరిన ఆదరణ మీరు పొంది ఉన్నారు. ఎలాగైతే భూమి మీద జీవించాలని సుఖ సౌఖ్యాలు పొందారో అన్నిటినీ మీరు భూమి మీద అనుభవించి ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్నవారులారా, మీరు ఆకలి గొందురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్నవారులారా, మీరు దుఃఖించి ఏడ్తురు. మనుష్యులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ. వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధముగా చేసిరని ఇక్కడ చెబుతున్నాడు. బీదల గురించి, ధనవంతుల గురించి. వారు భూమి మీద నవ్వుతారు, కానీ అగ్నిగుండంలో ఏడుస్తారు. భూ సంబంధముగా బీదలైన వారు ఏడుస్తారు, కానీ వారు అత్యధికమైన ఆశీర్వాదములో ఉంటారట. అందుకే ఈ లాజరు ఎప్పుడైతే అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడో, లాజరు స్థితి చూసిన వాడు ఇప్పుడు తన వారి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. 16వ అధ్యాయము లూకాసువార్త 16వ అధ్యాయము 27వ వచనములో కనిపిస్తున్న మాట ఏమిటంటే, 26వ వచనములో ధనవంతుడితో అబ్రహాము చెప్పిన మాట ఏమిటంటే, అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండునట్లు, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పాను. అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులున్నారు, వారు ఈ వేదనాకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను. నేను అబ్రహాముతో చెబుతున్నాడు, అయ్యా లాజరును పంపించండి, ఎందుకంటే లాజరు మరణించటం నా అన్నదమ్ములకు తెలుసు, లాజరు పాతి పెట్టడము తెలుసు, నేను పాతి పెట్టబడము తెలుసు. అందుకని లాజరు వెళ్ళి నేనుండు స్థలము ఎలాంటిదో ప్రకటించినప్పుడు వారు మారు మనసు పొందుతారయ్యా. ఇప్పుడు ఆరాట పడుతూ ఉన్నాడు, తాను వచ్చి స్థలములకు తన వారు రాకూడదని అబ్రహాము చెబుతున్న మాట. వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పాను. ఎందుకంటే అక్కడ ప్రవక్తలున్నారు, మోషే ఉన్నాడు, వారు వారికి సువార్తను చెబుతారు. వారు చెప్పినప్పుడే వారు వినకపోతే, వారు చెప్పినప్పుడు నువ్వు వినలేదు, నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, వారు కూడా వినకపోతే మరలా నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే ఉంటారు. కానీ సువార్తను విని మారు మనస్సు పొంది మరులు కొల్పబడి మానవుని యొక్క ముగింపు ఏమిటో గ్రహించి ఉండవలసిన స్థలాలేమిటో పరిశుద్ధ గ్రంథము చెప్పింది. పరిశుద్ధ గ్రంథమే కాదు, ప్రతి గ్రంథము కూడా ఆత్మకు మరణము లేదు, అది ఉండవలసిన స్థలాలు ఉన్నాయి. బైబిల్ అయితే అంటున్నది, పరిశుద్ధ గ్రంథము చెబుతున్న మాట ఏమిటంటే అగ్నిగుండం ఉన్నది, పరలోకం ఉన్నది. కొన్ని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి నరకము ఉన్నది, స్వర్గము ఉన్నదని. అన్ని గ్రంథాలు చెప్పేది ఏమిటంటే ఆత్మకు మరణము లేదు, దాన్ని సంరక్షించుకోవడానికి భూమి మీద మానవుడు భక్తిని అనుసరించాలి. ఏది యోగ్యమైన భక్తి అంటే తనను తాను తెలుసుకోగలగటం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనకి కనిపిస్తుంది. పేతురు మొదటి గ్రంథంలో కనిపిస్తున్న మాట ఏమిటంటే, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు. మనల్ని మనము ప్రేమించుకోకపోతే లోకమునంతా ప్రేమిస్తాం, లోకం అశాశ్వతం. మనల్ని మనం ప్రేమించుకుంటే దేవుణ్ణి ప్రేమిస్తాం. దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆయనతో సదాకాలము నిలిచి ఉంటాం. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.